చాలు చాలు.
ఫస్ట్ మనం
హాయ్ అండి.
బాగుంది, చాలా బాగుంది.
హాయ్ అండి.
హాయ్.
ఎలా ఉంది మూవీ అనగనగా ఒక రాజు?
చాలా బాగుంది.
చాలా బాగుంది. లుక్స్ ఎలా ఉన్నాయి నవీన్ పోలిశెట్టి గారి?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
అండ్ కామెడీ స్టోరీ
అన్ని బాగుంది.
అన్ని ఇచ్చి పాడున్నాయి.
అవునా? అంటే ఇప్పటి వరకు వచ్చిన సినిమాలో ఇది ఏ రేంజ్ లో ఉందంటారు?
కొత్తగా ఉంది, అన్ఎక్స్పెక్టెడ్.
కొత్తగా ఉంది, అన్ఎక్స్పెక్టెడ్, చాలా బాగుంది. చాలా బాగుంది.
అన్ని సినిమాల కంటే బాగుందా?
ఆ బాగుంది. కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. చాలా బాగుంది.
మాస్ యాంగిల్ కూడా బాగుంది.
ఆ బాగుంది.
అంటే స్టోరీ పరంగా మనకి ఎక్కడ రొటీన్ గా అనిపించిందా, కొత్తగా
లేదు
లేదు లేదు, చాలా
అనిపించిందా?
లేదు, ఎక్కడ బోరింగ్ అనిపించలే, ఎక్కడ ఏమనిపించలే, అన్ని బాగుంది.
కొత్తగా ఉంది.
సో సంక్రాంతి అల్లుడు అంటారా?
ఆ.
పక్కానా?
ఆ.
అయితే సంక్రాంతికి అల్లుడా, సంక్రాంతి ప్రెసిడెంట్?
మీ మాటల్లో చెప్పండి, మీ మాటల్లో చెప్పండి అట్లా.
రెండు.
సంక్రాంతి అల్లుడు అని మీరు చెప్పండి.
సంక్రాంతి కొత్త ప్రెసిడెంట్.
సంక్రాంతి కొత్త కొత్త ప్రెసిడెంటా?
కొత్త ప్రెసిడెంట్
మరి రాజు అన్నారు, అంతే అంటారా?
రాజే కొత్త ప్రెసిడెంట్ అంతే.
రాజు రాజేనా ఎక్కడున్నా?
రాజు రాజు ఎక్కడ ఉన్నా సినిమా మాత్రం సూపర్ అక్క, ఎక్సలెంట్ అసలు.
మంచి మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారా అండి? ఆ, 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 ఆ.
ఆ సినిమా మాత్రం 2.5 hours excellent నవ్వుకోవచ్చు. చెప్పొచ్చో చెప్పకూడదు, అనిల్ రావిపూడి కన్నా చాలా బెస్ట్ అక్క. ఆ క్రైమ్ కన్నా ఇది మాత్రం సూపర్ సినిమా, ఫ్యామిలీతో
అవునా? ఆ, ఆ,
అనిల్ రావిపూడి మూవీస్ కంటే బెస్ట్ అనిపించింది బ్రో?
నవ్వుకోవచ్చు.
ఆ,
ఆ సినిమా కన్నా బాగా అనిపించింది నాకు.
అది సూపర్ హిట్, ఇది సూపర్ హిట్.
నాకైతే
ఆ.
అదే, నేను ఫ్యామిలీ కాదు కదా, ఈ క్రైమ్ కాదు కన్నా ఇదే బాగుంది.
అర్థమైంది, అర్థమైంది. ఆ,
అయితే బ్రో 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 అన్న, ఒక యూత్ గా చూడాల్సిన సినిమా అయినా.
నాకు ఇదే నచ్చింది. అనగనగా ఒక రాజు ఒక యూత్ కి పర్ఫెక్ట్ అన్న, అస్సలు డౌట్ లేదు. గుండెల మీద చేసుకుని వచ్చి హ్యాపీగా నవ్వుకోవచ్చు.
అయితే ప్రతి సంక్రాంతికి ఫ్యామిలీ సినిమా వస్తది. ఈసారి యూత్ గా వచ్చి హిట్ కొడతాడంటారా?
కొట్టాడు కదన్న ఆల్రెడీ. అనగనగా ఒక రాజు సూపర్ హిట్ అన్న. ఇప్పుడు వచ్చిన 3 సినిమాల్లో the best ఏదంటే ఇదే చెప్తాను.
ఆ. సో ఏది రవితేజ గారిది కానీ లేకపోతే రాజాసాబ్ కానీ?
ఇదే బెస్ట్.
ఇదే బెస్ట్.
అన్నిటికన్నా ఇదే బెస్ట్ అంటారు.
మన శంకర్ వరప్రసాద్ కన్నా ఇదే బెస్ట్ నాకు.
Okay okay, thank you.